బ్రాహ్మణపల్లి గ్రామం తాడ్వాయి మండలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తా ఉన్నాము. మళ్ళీ అలా చూస్తే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే డబ్బులు తీసుకుపోయిండు. ఈ గ్రామంలో కూడా పైసలు ఇచ్చారు. ఇక్కడ చెరువుల నీళ్ళు నిండి ఎల్లారెడ్డి చెరువు నీళ్ళు నిండి మొత్తం పోతున్నది. నేను కూడా అంతకుముందు గడప గడపకు వచ్చినప్పుడు చీరలు కట్టుకొని ఇలా ఉంటున్నారు, గోడలు కూడా లేవు. మరి భూములు కూడా గుంజుకపోతారని చెప్పి తల్లి కూడా చెప్తున్నది. ఇక్కడ కేసీఆర్ కూడా వస్తున్నాడు, సురేంద్ర కూడా భూములు గుంజుకపోతారు, మా భూములు పోతాయి, కాపలు గుంజుకపోతారు, వాళ్ళు గుంజుకపోతారని భయపడతారు. ఎవ్వరు గుంజుకపోరు. కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు ఓటేయండి. మరి ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి తల్లికి అకౌంట్లో పడుతుంది. ఇవాళ గ్యాస్ సిలిండర్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉన్నది, ఐదు వందల రూపాయలకు వస్తుంది. ప్రతి తల్లికి ఇవాళ రెండు వేల రూపాయలు పెన్షన్ రేట్లు పెరిగినాయి, బాగా బగ్గ పిరమైనాయి. నూనె పెరిగింది, పప్పు పెరిగింది, అన్నీ పెరిగినాయి. అది నాలుగు వేల రూపాయలకు వస్తాయి. మళ్ళా కౌలు రైతులకు కూడా ఒక్క రూపాయి రాలి, ఒక బుడ్డ పైస రాలేదురా, వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి సోనియా గాంధీ చెప్పింది. మరి పదిహేను వేల రూపాయలు వాళ్ళకు కూడా వస్తుంది. కరెంటు కూడా రెండు వందల యూనిట్ల బిల్లు ఫ్రీగా వస్తుంది అని చెప్పి ఆరు గ్యారంటీ పథకాలు కూడా మా కార్యకర్తలు అందరం కలిసి ప్రతి ఇంటికి తీసుకుపోతున్నాం. ఇవాళ సురేందర్ని, కేసీఆర్ను పొందబెట్టే రోజు దగ్గర పడ్డది. ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో బ్రాహ్మణపల్లిలో ఉన్నాం.